నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెంలో పత్రికా విలేకరులపై దాడికి నిరసనగా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పత్రికా స్వేచ్ఛను కాపాడాలంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో కార్తీక్ తదితరులు హాజరయ్యారు.
కాపాడాలి పత్రికా స్వేచ్ఛను, కాపాడాలి, కాపాడాలి, కాపాడాలి పత్రికా స్వేచ్ఛను. అరికట్టాలి, అరికట్టాలి జర్నలిస్టులపై భౌతిక దాడులను. అమానుషం, అమానుషం జర్నలిస్టులపై దాడులు, అమానుషం, అమానుషం జర్నలిస్టులపై దాడులు. ఖండించాలి, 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 ఖండించాలి. సిగ్గు, సిగ్గు.
We want justice. We want justice.
We want justice. We want justice. We want justice. ఖండించాలి, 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 ఖండించాలి. We want justice. We want justice. We want justice. We want justice.
అరికట్టాలి, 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 అరికట్టాలి.
రాప్తాడులో నిన్న ఏబిఎన్ రిపోర్టరు శ్రీకృష్ణ పైన జరిగిన దాడిని రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులందరూ ఖండిస్తున్నారు, నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. మేము సమాజంలో ఎన్నో ఇబ్బందికరమైనటువంటి సంఘటనలన్నీ కూడా బయటికి తీస్తూ ఈరోజు ప్రజలకు ఉపయోగపడుతున్నాం. మా వృత్తిరీత్యా మేము అనేక చోట్లకు వెళ్తూ ఉంటాం. జర్నలిస్టుల పైన కక్ష సాధింపులు ఏందో మాకు అర్థం కావడం లేదు. నిన్న ఏబిఎన్ రిపోర్టరు ఆయన వృత్తిరీత్యా అక్కడికి వెళ్లి ఫోటోలు తీసుకుంటూ ఉండగా అలా అమానుషంగా అంతమంది ఒక్కసారిగా దాడి చేసి ఆయన్ని గాయపరచడం పద్ధతి కాదు. ఇవి అన్ని వర్గాల ప్రజలు దీన్ని ఖండించాలి. మేము రిపోర్టర్లందరం కూడా ఎన్నో విపత్తులు వచ్చినప్పుడు మా ప్రాణాలకు సైతం తెగించి మేము పోరాడుతున్నాం. కరోనా సమయంలో కూడా ఎక్కడెక్కడ ఏ సంఘటనలు జరుగుతున్నాయో వెలుగు తీసేదానికి మాకు కుటుంబాలు ఉన్నాయి, మాకు బిడ్డలు ఉన్నారు. మా ప్రాణాలకు సైతం తెగించి మేము పోరాడుతున్నాం. ఇప్పుడు ఏబిఎన్ రిపోర్టరు శ్రీకృష్ణ పైన జరిగిన దాడిలో అతనికి ఏమన్నా జరుగుంటే ఆ కుటుంబం ఏం కావాలి? అన్ని వర్గాల ప్రజల వార్తలు మేము రాస్తున్నాం. ఈ ఒక దాడిని అన్ని వర్గాల ప్రజలు కూడా ఖండించాలని మేము కోరుకుంటున్నాం.